అండి అందరికీ welcome to the our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు ఎప్పుడు చేపలేనా అని అనుకోకండి. ఈరోజు వచ్చేసి మా సార్ ఊరు నుండి తెచ్చాడు ఈ చేపలు. ఇవి వచ్చేసి జల్లలు అంటారంట, ముక్కు జల్లలు. నాకైతే అస్సలు నేను తిననంటే తినను ఈ చేపలు. చేపల్లో అన్నీ ఒకటే కదా, ఎందుకు తినవు అని మీరు అడగొచ్చు. నాకు అస్సలు ఇష్టం ఉండదు, ఎందుకో తెలియదు. నాకు బొచ్చ జిలాబీలు అనేటివి చాలా ఇష్టం అన్నమాట. ఇంకా ఈ చేపలు ఏమీ తిన తిననండి. ఇంకా ఈ చేపల గోలు ఏంటి కానీ మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. చాలామంది నన్ను అడుగుతున్న మాట అండ్ ఏంటంటే, నీకు మీ పేరెంట్స్ గుర్తురారా అని అంటున్నారు. అందరికీ ఇంకా ఈ వీడియో రూపంలో చెప్పేద్దామని వీడియో తీసానన్నమాట. ఎందుకు గుర్తురారండి? ప్రతి అమ్మాయికి తన పేరెంట్స్ అండ్ వాళ్ళ పుట్టింటికి వెళ్ళాలి అని ఒక ఆశ అనేది ఎప్పటికీ ఉంటుంది. అది ఏ ఏజ్లోనైనా ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది. ఇంకా ఈ ఇంకా నాకైతే అసలు చెప్పక్కర్లేదు, మా అమ్మ అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. నాకు ఊహ తెలిసిన కాంచి నేను మా అమ్మని ఎప్పుడూ విడిచిపెట్టి ఉండలేదన్నమాట. అండ్ ఇక్కడ హైదరాబాద్లో చదువుకున్నప్పుడు కూడా నేను ఎంతో ఏడ్చేదాన్ని. బట్ అన్నయ్య ఉండాలి, తప్పదు, చదువు ఉండాలి, నేను ఎలాగో చదువుకోలేదు, నువ్వన్నా చదువుకోవాలని అన్నయ్య నన్ను ఫోర్స్ చేసి టెన్త్ అయిపోయినాక ఇక్కడ హైదరాబాద్లో జాయిన్ చేశాడనమాట. మా సార్ అప్పుడు పరిచయం నాకు. అండ్ ఆ పరిచయం కాస్త మాకు ప్రేమగా మారింది. కానీ మా సార్ని విడిచిపెట్టి ఉండలేకపోయేదాన్ని, ఎందుకో తెలియదు. ఆ ఇంటర్మీడియట్ ఏజ్లో ఇంకా తెలుసు కదా, అదొక అట్రాక్షన్ అలాగుంటుంది. బట్ నాకు మాత్రం అట్రాక్షన్ అని కాదు కానండి, చాలామంది మీ సార్ ఏం బాగుంటారు అట్లా లవ్ చేసి చేసుకున్నాను అని మా వాళ్ళు కూడా అన్నారు. అందువల్ల వాళ్ళు ఒప్పుకోలేదు. బట్ మా సార్లో నేను ఏం క్వాలిటీ చూశానంటే, ఆయన దేవుణ్ణి నమ్ముకున్నాడు. అండ్ నేను చిన్నప్పటి నుంచి క్రిస్టియను. అమ్మ వాళ్ళు ఇంకా అంత విశ్వాసం ఉండదు, నాకు ఎందుకో తెలియదు, చాలా విశ్వాసం. అదే ఏసై అంటే నాకు ప్రాణం అంటే ప్రాణం. నాకు ఊహ తెలిసిన కాంచి నేను చదువును కూడా నిర్లక్ష్యం చేసి ఎప్పుడు చర్చిలో గడిపేదాన్ని. ఏ మీటింగ్, యూత్ మీటింగ్ అన్నా ఏదైనా నేను వెళ్ళిపోయేదాన్ని. అన్నయ్య ఎప్పుడు తిట్టేవాడు, అమ్మ అయితే నాకు సపోర్ట్ చేసింది, నాకైతే ఎప్పుడు చేసేదన్నమాట. కానీ ఇంకా చర్చికి వెళ్ళాలి కదా, అమ్మ కూడా ఉండేది, బట్ అంత విశ్వాసం కాదు, తక్కువే. నాకు ఎందుకో తెలియదు, ఆమె నాకు నేర్పించింది చర్చిలో ఉండాలి. మనకి మాకు చిన్నప్పుడే మా నాన్న చనిపోయారు. అండ్ ఇంకా ఏది అవసరమైనా కొంచెం తెలుసు కదండి, ఇంకా నాన్న లేని ఎలాగుంటుందో ఇల్లు, అమ్మ ఎలా పనిచేసేది, అన్నయ్య కూడా పాపం నా కోసం వాడు డిగ్రీ వరకు చదువుకున్నాడు అనమాట. ఇంకా అలాగ నేను చదువుని నిర్లక్ష్యం అయితే చేసేదాన్ని, ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండకపోయేది. చర్చికి వెళ్ళడం, ప్రేయర్ చేయడం ఎక్కువ, పరిచర్యలో వాడబడటం ఇవి అయితే నాకు చాలా అంటే చాలా ఇష్టం. అలా వెళ్తూ ఉండేదాన్ని. ఇంక ఇలా ఉంటే ఇక్కడ ఉంటే ఎప్పుడు చర్చి చర్చి అనుకుంటూనే ఉంటుందని మా అన్నయ్య ఇక్కడ వేసాడు. నేను ఇక్కడ కూడా మా ఫ్రెండ్ ద్వారాగా కల్వరి టెంపుల్కి వెళ్ళేదన్నమాట. ఇంకా అయినా కూడా ఎంతో ప్రేయర్, చర్చికి వెళ్తేనే ప్రేయరా, నేను ఇంట్లో హాస్టల్లో ఉండి కూడా ఎప్పుడు ప్రేయర్ చేసుకునేదాన్ని. అంత పిచ్చి, నాకు ఏ అవసరమైనా కూడా నేను ప్రేయర్ చేసి అడుగుతానండి. నేను ఎప్పుడు మనుషుల దగ్గర నాకు అడగటం ఎప్పుడు ఇష్టం ఉండదు, ఇప్పటికి కూడా ఇష్టం ఉండదు. నేను మా సార్ని కూడా ఎక్కువ అడగను. నాకు ఏది కావాలన్నా నేను ఉదయకాలం ప్రేయర్ లే ప్రేయర్కి లేస్తాను, త్రీ నుండి ఫైవ్ దాకా చేస్తాను. నాకు ఇది మాత్రం ఎప్పటికీ నేను మర్చిపోలేనండి. నాకు ముందు ముందు ఎలా ఉంటుందో నాకైతే తెలియదు, కానీ నాకు ఊహ తెలిసిన కాడి నుంచి మార్నింగ్ త్రీ నుంచి ఫోర్ వరకు అప్పుడు చేసేది. తర్వాత తర్వాత కొంచెం కొంచెం పెంచుకుంటూ వచ్చేదాన్ని. బట్ ఇప్పుడైతే ఇంకా ప్రేయర్లో వాడబడుతున్నాను. ఎందుకంటే నేను ఇక్కడికి వచ్చినాక కూడా మా సార్ వాళ్ళ చర్చికి ఇంకా వెళ్తాం కదా, అక్కడ కూడా నాకు అన్న పా మా మా పాస్టర్ అన్న నాకు అక్కడ కూడా పరిచర్య చేస్తుంటే నాకు అనిపిస్తుంది, నేను ఇంకా అప్పుడన్నా కొంచెమైనా వాడబడేదాన్ని. ఇప్పుడు పరిచర్యలో సేవకులకు వంట చేసే దాంట్లో నేను ఇలా చేస్తున్నా, నాకు ఇంత ధన్యత అని నాకు చాలా సంతోషం వేస్తుందండి. ఎంతమందికి ఉంటుందండి ఈ ధన్యత. అండ్ ఒక దేవుని నమ్ముకున్న బిడ్డగా నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. బట్ ఒక్కొక్కసారి నాకు అనుకూలంగా లేకపోతేనే ఫీల్ అవుతా, కానీ నాకు పరిచర్య అంటే చాలా ఇష్టం అండి. ఇంకా పేరెంట్స్ అయితే గుర్తొస్తుంటారు, కానీ అది ఆ యేసయ్యే నాకు అమ్మ, అన్నయ్య, నాకు ఇంకా ఆ ప్రభులోనే అన్నీ చూసుకుంటాను. అంత ఇష్టము ఆయన కోసం నేను ఎవరినైనా వదిలేసుకునేంత స్టేజ్ ఇష్టము. ఎందుకంటే పిచ్చి అన్నమాట యేసయ్య అంటే ప్రాణం. ఇప్పటికీ అంతే, ఆయన ఆయన ప్రేయర్ చేయకుండా ఏం చేయకుండా నేను ఉండలేను. ఏ ప్రేయర్లోనైనా పాల్గొంటా, ఎక్కడ ప్రేయర్ అయినా వెళ్ళిపోతుంది. చూసే వాళ్ళకి అనుకుంటారు ఎక్కడికైనా వెళ్ళిపోతుంది అని అనుకుంటారు. ఎందుకంటే ఎక్కడైనా కొన్ని కొన్ని ఇంత మంచి సేవకులను చూస్తున్నానంటే నా నాకు ఇంత ధన్యత దేవుడు ఇచ్చాడని అనిపిస్తుందండి. ఎందుకంటే మా ఫ్యామిలీలో ఎవరికీ లేదు, నాకు నా దేవుడు ఇచ్చాడు. ఈ స్థితిలో ఉన్నానంటే ఆయన కృపే అని నాకైతే అనిపిస్తుంది. ఏ మనుషుల వల్ల ఇదైతే కాదండి. నిజంగా మా అమ్మ మా అన్నయ్య కూడా నాకు ఇంత మంచి లైఫ్ ఇవ్వరని అనిపిస్తుంది. ఇంతేనండి ఈ వీడియో అయితే వరకే. నచ్చితే like and share. Bye bye.